అంటారు కదా తలకాయ, ఓ నాకు చాలా ఇష్టం ఇది. చూడండి, ఆనియన్, కొత్తిమీర, పుదీనా, మెంతం, కారం, ఉప్పు, ఆయిల్, పసుపు, గరం మసాలా, కరివేపాకు, ఇవే వీటికి కావాల్సింది. ఫస్ట్గా స్టా స్టవ్ స్టార్ట్ చేసేసిన, స్టవ్ వెలిగించుకున్న, ఆయిల్ పెట్టేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటారు కదా తలకాయ, ఓ నాకు చాలా ఇష్టం ఇది. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, టూ టేబుల్ స్పూన్స్. పసుపు పసుపు వేయాలి, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. జాజికాయ మిక్స్ పట్టుకోవాలి, పౌడర్ చేసుకొని అందులో వేసుకోవాలి. జాజికాయ మిక్సీ పట్టిన తర్వాత ఒక్కటి సరిపోతుంది, వేసేసుకోవాలి. ఇందులో వెరైటీగా ఉంటుంది ఇది, మసాలా లేకుండా చేస్తున్నా, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది నా స్టైల్లో. మసాలా ఇష్టపడని వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. తర్వాత మెంతెం కూర, ఇది మనము ఉల్లిపాయ వేసిన తర్వాత అల్లం వెల్లి పేస్ట్, పసుపు వేసిన తర్వాత, జాజికాయ వేసిన తర్వాత కొత్తిమీర ఇది వేసేసేసుకోవాలి, మెంతెం కూర వేసేసుకోవాలి. ఒక రెండు కట్టలు అయితే చాలా సరిపోతుంది, బాగుంటుంది. చూడండి ఒకసారి నా స్టైల్. అది తలకాయ కూర కడిగిన తర్వాత ఇది వేసేసుకోవాలి మొత్తం మంచిగా ఫ్రెష్గా. ఇలా ఉసుకుంటుంది చూసుకోవాలి, మంచిగా కడుక్కోవాలి, ఫోర్ ఫోర్ ఫైవ్ టైమ్స్ కడగాలి మంచిగా. మా అనుష కడిగించింది, చాలా బాగా కడిగింది, పసుపు వేసి ఉప్పు వేసి బాగా వచ్చింది. ఇక చూడండి ఎంత బాగా ఫ్రెష్ నీట్గా కడుక్కోవాలి అసలు, ఎంత ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కోవాలి, మంచిగా వస్తుంది. ఇందులో వేసేసుకోవాలి, వేసి బాగా కలపాలి.
ఫైనల్గా ఒకసారి లైట్గా మొత్తం క్యాప్ పెట్టని అవసరం లేదు, కొంచెం లైట్ ఇట్లా క్యాప్ పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ ఆగుదాం, వెయిట్ చేద్దాము. వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి ఉప్పు కారం అవి వేసేసి మళ్ళీ బాగా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిద్దాం. ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం వేసుకుందాం. ఒకసారి కారం వేసేసుకున్నాము. స్పైసీగా మేమైతే బాగా తింటాము, కారం కారం స్పైసీగా తింటాము. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసిన అంటే అంతవరకు ఉంటుంది. ఇంకా కారం బాగానే తింటాము మేము. ఒకసారి చూసుకోండి, చూసుకొని వేసుకోండి. ఎవరు ఎట్లా తింటే అట్లా వేసేసుకోండి చూసుకోండి. నాన్ వెజ్ అంటేనే కారం బాగా వేస్తేనే టేస్ట్ ఉంటుంది. సప్పగా కొంచెం లైట్ లైట్ కారం వేస్తే అస్సలు బాగుండదు. కొంచెం మంచిగా వేసుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత సాల్ట్, సాల్ట్ కూడా మంచిగా వేయండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం వేసిన, టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసేసిన. ఒకసారి చూసుకోండి, చూసుకొని వేసుకోండి. వాటర్ వేస్తున్నాను, ఒక వన్ లీటర్ వరకు వాటర్ వేసేస్తున్నాను. బాగా ఇది మొత్తం నిండిపోవాలి, అది ఫుల్గా క్వాంటిటీ అనేది ఫుల్ అయిపోవాలి. ఫుల్ అయిపోతే బాగా వస్తుంది. ఒకసారి వాటర్ క్వాంటిటీ చూడండి ఎలా ఉందో. బా నేను ఫుల్గా వేసేస్తాను అనమాట. అది ఫుల్ అయిపోవాలి. ఒకసారి చూడండి, ఇది అది ఎంత ఉందో అన్ దాన్ని ఫుల్గా వేసేస్తే బాగుంటుంది. ఉడికిన తర్వాత చాలా బాగా వస్తుంది. గ్రేవీ కావాలి కదా కొంచెము, గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసిన. మసాలా లేకుండా ఓన్లీ ఉప్పు కారం మెంతం జాజికాయ, ఇదే ఇంకా దీని స్పెషల్. అసలు మసాలా లేకుండానే వండుతా. ఇంకో ఇది ఒకసారి ట్రై చేయండి, మా నా స్టైల్లో ట్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం చూడండి బాగుంటుంది. మసాలా లేకుండా ఓన్లీ లాస్ట్ ఫైనల్గా గరం మసాలా ఒకటి వేసేస్తాం అనమాట. గరం మసాలా ఒకటి ఫైనల్ టచ్ అప్ ఇస్తా. జాజికాయ, మెంతం కూర, ఉప్పు కారం అంతే, ఇంకేం ఉండదు అందులో. అందులో మసాలా అనేది ఉండదు. ఒకసారి చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా స్టైల్లో ట్రై చేయండి. ఫైనల్గా ఒకసారి ఇది క్యాప్ పెట్టేసేద్దాం. క్యాప్ పెట్టేసేసి ఒకసారి చూడండి, ఒకసారి క్యాప్ పెట్టేసేద్దాం.
ఫైనల్గా క్యాప్ పెట్టేసేస్తే ఒక ఎయిట్ విజిల్ వస్తే అయిపోతుంది. ఎయిట్ విజిల్కి ఇంకా తలకాయ అనేది తలకాయ లాగా మెత్తగా ఉడికిపోతుంది, చాలా బాగా ఉడుకుతుంది. చూడండి ఒకసారి. ఫైనల్గా క్యాప్ పెట్టాను, చూద్దాం ఒక టెన్ విజిల్ వచ్చిన తర్వాత ఎట్లుందో చూద్దాం. ఫైనల్గా గరం మసాలా వేసేస్తే సరిపోతుంది. వైట్ రైస్ హాయ తలకాయ కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది గ్రేవీ చూడండి ఎంత థిక్గా ఉందో, చాలా బాగుంటుంది. మసాలా మాత్రము ఏమీ లేదు. లాస్ట్ ఫైనల్గా గరం మసాలా ఒకటే వేసిన. చూ చూడండి మీరు కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఆయన కొట్టిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. టేస్టీ టేస్టీ తలకాయ కర్రీ నా ఫేవరెట్. చూసుకోండి మీ తలకాయ కర్రీ. కొంచెం వేసుకుంటా, చాలా బాగుంది. బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.